హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Rashmika Mandanna సినీ ప్రపంచంలో అరుదైన రికార్డు సృష్టించింది. కేవలం ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులోనే వరుసగా వంద కోట్ల క్లబ్లో చేరి బడా హీరోలకు సైతం సాధ్యం కాని ఘనతను అందుకుంది. ఈ అద్భుతమైన విజయం ఆమె కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచింది. Rashmika Mandanna రెండు వేల పద్నాలుగులో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టిన ఈమె అదే ఏడాది clean and clear fresh face of India title దక్కించుకుంది. అలాగే క్లీన్ అండ్ క్లియర్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా పనిచేసిన ఈమె కిరిక్ పార్టీ అనే సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే విమర్శకుల ప్రశంసలు అందుకున్న రష్మిక పునీత్ రాజ్ కుమార్తో అంజనీపుత్ర, గణేష్తో చమక్ అనే కన్నడ చిత్రాలలో నటించింది. ఆ తర్వాత నాగశౌర్య హీరోగా వచ్చిన చలో సినిమా చేసి తెలుగు ప్రేక్షకులను పలకరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో సుల్తాన్ అనే సినిమాతో తమిళ సినీరంగంలోకి అడుగుపెట్టిన రష్మిక అదే ఏడాది బాలీవుడ్లో గుడ్ బై సినిమా చేసి బాలీవుడ్ రంగ ప్రవేశం కూడా చేసింది. ఇకపోతే Geetha Govindam, Dear Comrade, Sarileru Neekevvaru అంటూ పలు చిత్రాలు చేసి మంచి విజయాలను తన ఖాతాలో వేసుకుంది రష్మిక. ఆ తర్వాత సుకుమార్, అల్లు అర్జున్ కాంబినేషన్లో వచ్చిన పుష్ప సినిమాతో ఈమె రేంజ్ మారిపోయిందనే చెప్పాలి. వరుసగా పుష్ప, పుష్ప రెండు, యానిమల్, సికందర్, చావా, కుబేరా, థామా అంటూ వరుసగా బ్యాక్ టు బ్యాక్ చిత్రాలలో నటించడమే కాకుండా ఒక్కో మూవీతో వంద కోట్ల క్లబ్లో చేరి హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. ముఖ్యంగా తెలుగు సినీ ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద ఉన్న స్టార్ హీరోలు ఎవరూ కూడా ఇలా వరుస చిత్రాలతో వంద కోట్ల రూపాయలు క్లబ్లో చేరిన దాఖలాలు లేవు. దీన్ని బట్టి చూస్తే ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులోనే ఈ అరుదైన రికార్డును సాధించి బడా హీరోలను సైతం ఆశ్చర్యపరిచింది Rashmika Mandanna. ఈ సినిమాలు ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద సాధించిన కలెక్షన్స్ విషయానికి వస్తే పుష్ప సినిమాతో మూడు వందల డెబ్బై కోట్లు, పుష్ప రెండు పద్నాలుగు వందల అరవై తొమ్మిది తొంభై ఐదు కోట్లు, యానిమల్ ఐదు వందల యాభై ఆరు కోట్లు, చావా ఎనిమిది వందలు కోట్లు, సికందర్ రెండు వందలు కోట్లు, కుబేర నూట ముప్పై కోట్లు, తామా నూట ఇరవై కోట్లు ఇలా వరుస చిత్రాలతో వంద కోట్ల క్లబ్లో చేరిపోయి రికార్డు క్రియేట్ చేసింది Rashmika Mandanna. ప్రస్తుతం రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో దీక్షిత్ శెట్టి, Rashmika Mandanna కాంబినేషన్లో వస్తున్న చిత్రం the girl friend November ఏడో తేదీన తెలుగు, హిందీ భాషలలో, నవంబర్ పద్నాలుగో తేదీన తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో విడుదల కాబోతోంది. అలాగే మైసా అనే చిత్రంలో నటిస్తున్న ఈమె మరొకవైపు రెయిన్బో చిత్రంలో కూడా నటిస్తోంది. అంతేకాదు, ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ వెంకీ కుడుముల దర్శకత్వంలో ఒక చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రష్మిక. ఏదేమైనా రష్మిక మరో రెండు మూడేళ్లు బిజీగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. మొత్తంగా ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులోనే Rashmika Mandanna సాధించిన ఈ అరుదైన రికార్డు ఆమె కృషి, నటనకు నిదర్శనం. భవిష్యత్తులోనూ ఇలాంటి మరెన్నో విజయాలు సాధించి మరింత ఉన్నత స్థాయికి చేరుతుందని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.